అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట రాయవరం మండలం మాచవరంలో మైనర్ బాలికను గర్భవతిని చేసిన మార్గదర్శి ఫౌండేషన్ స్కూల్ సెక్రటరీ జయరాజు అరెస్ట్. నిందితుడిపై ఫోక్సో కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించామన్న ట్రైనీ డీఎస్పీ ప్రదీప్తి. తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు తమ పిల్లల మానసిక పరిస్థితిని గమనించాలన్న ట్రైనీ డీఎస్పీ ప్రదీప్తి. విద్యాసంస్థల్లో శక్తి టీంల ద్వారా ఏర్పాటు చేస్తామని తెలిపిన ట్రైనీ డీఎస్పీ ప్రదీప్తి. ఇటువంటి సంఘటనలు జరిగినట్లు గుర్తిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని ట్రైనీ డీఎస్పీ ప్రదీప్తి.
ఒక్కసారి లోగో.
అత్యాచారం జరిగిందని ఒక కంప్లైంట్ రావడం జరిగింది. దాని మీద ఎస్ఐ గారు కేసు నమోదు చేశారు. దర్యాప్తు కూడా మొదలుపెట్టాము. దర్యాప్తులో భాగంగా ఇవాళ అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు తదుపరి నిమిత్తం అతనిని రిమాండ్కి పంపిస్తాము. మెయిన్గా ఈ సందర్భంగా మేము ప్రజలకి, తల్లిదండ్రులకి తెలియజేసేది ఏమిటంటే, తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల బాగోగులు అలాగే మానసిక ఆరోగ్య పరిస్థితులు ఎప్పటికప్పుడు తెలుసుకోండి. ఎందుకంటే ఇలాంటి ఇన్సిడెంట్స్ మనం న్యూస్లో చూస్తూ ఉన్నాము. అలాగే మేము కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి స్కూల్స్లోను కాలేజెస్లోను ఈ శక్తి టీమ్స్ ఫామ్ చేసి అలా శక్తి వారియర్స్ని పెట్టి ఈ వాళ్ళకి అవేర్నెస్ క్యాంపెయిన్స్ అన్నది పెట్టడం జరుగుతుంది. వాళ్ళతో మేము కూడా ఇంటరాక్ట్ అవుతున్నాము. కాకపోతే ప్రజలు కూడా ఇలాంటి ఇన్సిడెంట్స్ ఏమైనా వస్తే వెంటనే పోలీసులకి చెప్పి రిపోర్ట్ చేయండి.
స్కూల్లో
అది స్కూల్ అన్నది అది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ పరిధిలోకి వస్తుంది.